ఊరూరా ఉద్యమిద్దాం, పాలమూరు రంగారెడ్డిపై ప్రజల్లోకి వెళ్దాం, తెలంగాణ నీటి హక్కులను పరిరక్షించే బాధ్యత బీఆర్ఎస్ పైన ఉంది. కేసీఆర్ మహబూబ్ నగర్, రంగారెడ్డి, నల్గొండ జిల్లాల నేతలతో సమావేశం, పార్టీ కార్యాచరణపై అభిప్రాయ సేకరణ, 3 జిల్లాల్లో నిర్వహించే సభలపై చర్చ, అసెంబ్లీ సమావేశాల్లో ఎమ్మెల్యేలు వ్యవహరించాల్సిన తీరుపై దిశ నిర్దేశం అంటూ మనం చూస్తా ఉన్నాం. ఇక్కడ కేసీఆర్ నిన్న ఫామ్ హౌస్ లో పాలమూరు, రంగారెడ్డి, నల్గొండ జిల్లాలకు సంబంధించిన ఇక మాజీ మంత్రులు, ఎమ్మెల్యేలు, వాళ్ళ పార్టీ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ ముఖ్య నేతల్ని పిలుచుకున్నాడట. ఇక పిలుచుకొని నీళ్ళ గురించి మనం కొట్లాడదాం. ఇక సో ఎక్కడెక్కడ కొట్లాడదాం, ఎక్కడ బహిరంగ సభలు పెడదాం, ఏ డేట్లో పెడదాం, ఎట్లా చేద్దాం, రేపు 29 నాడు అసెంబ్లీ స్టార్ట్ అవుతుంది, మరి ఏం మాట్లాడదాం, ఏం ప్రశ్నిస్తే బాగుంటుంది, ఎట్లా మాట్లాడితే బాగుంటుంది, ప్రభుత్వాన్ని ఎట్లా ఎండగడదాం అని చెప్పి ఈ విషయాల మీద చర్చించుకున్నట్టు సమాచారం. ఇక్కడ విషయం ఏంటంటే మరి పాలమూరు, మన మహబూబ్నగర్, రంగారెడ్డి, నల్గొండ ఈ జిల్లాలను ఎందుకు ఎంచుకున్నాడు కేసీఆర్ అంటే, వాస్తవానికి ప్రాజెక్టులు పూర్తిగా ఇక్కడే ఈ జిల్లాలోనే పూర్తి కాలేదు. ఇక పాలమూరు, రంగారెడ్డి ఎత్తిపోతల పథకం మన మునుగోడు చూసుకుంటే దేవరకొండ, మునుగోడు ఫ్లోరైడ్ ప్రాంతాలు, శివన్నగూడెం అయితేంది, కృష్ణరాయపల్లి రిజర్వాయర్ అయితేంది, ఏ కూడా పూర్తి కాలేదు. వాటికి డిండి ఎక్కడ అక్కడనే ఉంది. మరి డిండి పూర్తిగా అంటే మన పాలమూరు ఎత్తిపోతల పూర్తి అయితేనే డిండికి నీళ్ళు వచ్చే అవకాశం ఉంటుంది. డ్రిప్ ఇరిగేషన్ ఆ డిండికి వస్తేనే అక్కడి నుంచి మునుగోడుకు, దేవరకొండ నీళ్ళు వచ్చే అవకాశం ఉంటుంది. సో ఇక వేరే అవకాశమే లేదు. సో ఇక్కడ నీటి కష్టాలు ఏంటంటే ఆల్మోస్ట్ ఇక్కడ ఉత్తర తెలంగాణ వైపు చూసుకుంటే ఇక కాళేశ్వరం నుంచి అంతో ఎంతో నీళ్ళు అందుతున్నాయి, అక్కడ పర్లే బాగానే ఉంది పరిస్థితి. ఏంటంటే దక్షిణ తెలంగాణనే ఎడలయ్యే అవకాశం కనిపిస్తుంది. ప్రాజెక్టు పూర్తి కాలేదు, ఇక తాగునీరు కష్టాలు, సాగునీరు కష్టాలు, అన్నిటి కష్టాలే ఉన్నాయి. సో ఆయన ప్రధానంగా ఏంటంటే ఇక ఇక్కడ మన పార్టీ కూడా వీక్ ఉన్నది అని చెప్పి చూసుకుంటున్నా ఆయన. నల్గొండలో అయితే ఏంది, మహబూబ్నగర్లో అయితే రంగారెడ్డిలో పార్టీ కూడా వీక్ ఉన్నది, ప్లస్ మన ప్రాజెక్టు కూడా ఇంకా పూర్తి కాలేదు కాబట్టి ఈ జిల్లాలో బహిరంగ సభలు పెడదాం, పోరాడదాం అని చెప్పి కేసీఆర్ ఎంచుకున్నట్టు మనకు వార్త.